కావలి టోల్గేట్ వద్ద బిల్లులు లేకుండా జామాయిల్ కర్రను రవాణా చేస్తున్న వాహనాలను అదుపులోకి తీసుకున్నారు ఐఎఫ్ఎస్ అధికారి సందీప్ కుమార్. ఉదయం పది గంటలకు వాహనాలను అదుపులోకి తీసుకోగా డ్రైవర్లను విచారించగా ఎటువంటి పర్మిట్ బిల్లులు లేవని డ్రైవర్లు ఇద్దరు తెలిపారు. కానీ ఐఎఫ్ఎస్ అధికారి సందీప్ కుమార్ వెళ్లిన అనంతరం సాయంత్రం ఐదు గంటలకు బిల్లులు తీసుకుని వచ్చి వాహనాలను తీసుకెళ్లిన రెగ్యులర్ ఫారెస్ట్ అధికారి వై మోహన్ రావు అటవీ అధికారి వాహనాలు పట్టుకున్న సమయంలో లేని బిల్లులను సాయంత్రం ఐదు గంటలకు ఫారెస్ట్ అధికారులు తీసుకుని వెళ్లడాన్ని అక్రమ రవాణాలో ఫారెస్ట్ అధికారుల పాత్ర ఉందని ఆ శాఖలోని కొందరు విస్మరిస్తున్నారు. అడవి సంపదను కాపాడాల్సిన అధికారులు తప్పట అడుగులు వేస్తున్నారంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు. అటవీ శాఖ ఉన్నతాధికారులు కావలి డివిజన్లోని అక్రమ రవాణాలను పై విచారణ గారికి అడ్డుకట్ట వేయాలంటూ ప్రజలు కోరుతున్నారు.
ఏంటి అసలు డీబార్ చేస్తున్నాయా లేదా చూసాము.
ఉం.
చూసి దాన్ని మనము సీజ్ చేసాము. ఒకవేళ డాక్యుమెంట్స్ ఉండి అది కరెక్ట్గా ఉంటే వదిలేస్తాము, లేదంటే కేసు పెట్టి దాన్ని సీజ్ చేస్తాం.
అదే సార్, ఇప్పుడు అవి ఎక్కడి నుంచి లోడ్ జరుగుతుంది? అంటే ఇవి ఎక్కడ లోడ్ అయినాయి కనుక్కున్నారు?
వాళ్ళు చెప్తుంది అయితే అన్నగారి పల్లెం అనే చోట లోడ్ అయిన ఫారెస్ట్ ల్యాండ్ విఎస్ఎస్
అంటే అది ఫారెస్ట్ ల్యాండా, ప్రైవేట్ ల్యాండా? విఎస్ఎస్ వాళ్ళ దగ్గర ల్యాండ్. అంటే దానికి ముందు పర్మిషన్ పెట్టుకోవాలి కదండి కట్ చేసేటప్పుడు.
పర్మిషన్తోనే వస్తున్నాయి అంటున్నారు, కానీ వీళ్ళ దగ్గర లేవు.
మరి లారీలో ఉండాలి, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు లారీలో పర్మిషన్ అనేది ఉండాలి కదా.
లారీలో లారీలోనే.
ఓకే. అయితే ఇది అంటే మాకు తెలుసు ఆఫ్ the record, మీరు ఆపండి.
ఇచ్చేయండి. Divisional manager Kavali south division అండి. నేను మార్నింగ్ ఏం జరిగిందంటే మా రీజనల్ మేనేజర్ గారు ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అండి సందీప్ గారు అని, nellore రీజనల్ మేనేజర్. కొత్తగా మనకి ఆయన అనంతపురం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. రీసెంట్లీ వన్ మంత్ అయింది పోస్టింగ్ ఇక్కడికి వచ్చి. సో ఆయన nellore నుంచి ఇటు మనకి కావలికి ఇన్స్పెక్షన్ నిమిత్తం హండ్రెడ్ టీసీ డేటాకు వస్తూ దారిలో ఒక రెండు లారీలు అనుమానం ఇక్కడ మన ఎక్కడ టోల్ గేట్ కన్నా ముందు అక్కడ ఉంటే రెండు లారీలు సైడ్ ఆపి ఉంటే వెరిఫై చేద్దామని చెప్పి ఆపి ఆపాడు. అక్కడ వెరిఫై చేశారు రెండు లారీలని. సార్ మెయిన్ డౌట్ ఏంటంటే అక్కడ వెనక చూడండి విత్ బార్క్ కూడా ఉంది, తొక్క కొంచెం వెనక కొంచెం బార్క్ ఉంది చూస్తారా మన చూడండి.
ఉం, ఆ, పర్లేదు, చెప్పండి, మీరు చెప్పండి.
అది యాక్చువల్గా ఏంటంటే మనం సేల్ పెట్టింది వితౌట్ అదే బార్క్ తీసి తొక్క తీసి అమ్మినట్టుగా పెట్టాం మనము. కానీ సార్ డౌట్ ఏంటంటే వెనక చూస్తే తొక్కతోటి వెళ్తుంది అన్నటువంటి మెయిన్ అనుమానంతో ఒకటి, ప్లస్ తర్వాత ఇది వ్యాలిడ్ పర్మిట్ ఉందా లేదా అనేది రెండోది ఒకటి. మెయిన్ సార్ ఉద్దేశం కూడా ఏంటంటే మాది సారు కార్పొరేషన్ మాది ఏపీఎఫ్డిసి అండి. సార్ వాళ్ళు మేముతో మన ఈ రేంజర్ గారు వాళ్ళు వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెగ్యులర్ డిపార్ట్మెంట్ అండి, మేము కార్పొరేషన్. ఆ మెటీరియల్ కార్పొరేషన్ దా కార్పొరేషన్ దా లేకుంటే డిపార్ట్మెంట్ దా అనే అనుమానంతో సార్ ఆపారు. తీరా వెరిఫై చేస్తే అది కార్పొరేషన్ది కాదు, ఎందుకంటే అవి చాలా హైయర్ కడుతున్నాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి బార్క్ తోటి ఉన్నాయి కొంచెం డౌట్ ఉంది సార్కి, అవి మనం ఆఫీస్ తీసుకెళ్ళి వెరిఫై చేద్దామని అన్నారు. తీరా చూస్తే ఇప్పుడు అవి ఎందుకంటే అవి హెవీగా ఉన్నటువంటి గర్తులు మనకు డీపార్కింగ్ మిషన్లు అవ్వవు, అవి కొంచెం అంటుకుంటూ ఉంటుంది తొక్క పార్షియల్గానే చాలా వరకు డీబార్క్ అయినది. అటు పక్క అయితే అక్కడ నీట్గా క్లియర్గానే అయింది, ఇక్కడైతే కొంచెం తొక్క అంటుకొని ఉంది. నెక్స్ట్ సార్ ఆ డౌట్ తోటి సార్ తీసుకొచ్చాము. సార్ కూడా ఇప్పుడు మనకు క్లియర్గా నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అవి పట్ట ఇప్పి చూడండి బార్క్ ఉన్నదా లేదా అన్నారు. సో కాబట్టి అక్కడ ఎక్కడ కొంచెం పార్షియల్గా ఏదో హెవీ అవటం వల్ల అవ్వలేదు. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ డిబార్క్ తోటి ఉంది. నెక్స్ట్ ఇంకొకటి పర్మిట్స్ అనేటువంటి వ్యాలిడ్ పర్మిట్స్ ఉన్నాయా లేదా అని అడిగారు. సో పర్మిట్స్ అనేటువంటి చూసాం, వెరిఫై చేసాం. రెండు కూడా రెండు కూడా వచ్చేసి మనకి వ్యాలిడ్ పర్మిట్స్ ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి. కాకుంటే దాంట్లో ఏంటంటే పర్మిట్ అనేది ఆ కంపెనీ అంటే వాళ్ళ తోడు కూడా తీసుకొచ్చినటువంటి పర్మిట్స్ ఇవి. మనకు ఉన్నటువంటి నామ్స్ ఏంటంటే ఎఫ్ఎస్ఆర్లో ఉన్నటువంటి నామ్స్ ఏంటంటే, ఒక్క నిమిషం నేను చెప్తా ఉన్నాను, నేను నా డౌట్ నేను క్లారిఫై చేయాలి కదా.
సార్ మాకు అవసరం లేదు సార్.
పర్మిట్స్ అనేటువంటి ఏమవుతుందంటే మన ఎఫ్ఎస్ఆర్ నామ్స్ ప్రకారం అండి, మీరు ఒకసారి చూడండి, మీరు కూడా ఎవరైనా engaging one person to accompany the lorry engaged for transportation of eucalyptus pulpwood అంటే మనం ఒక పర్సన్ని సపరేట్గా ఇచ్చి మన స్టాఫ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే పర్చేస్ వాళ్ళు వాళ్ళ చేత పర్మిట్ ఇచ్చి పంపిస్తాం. ఎందుకంటే ఆ లారీ వాడి చేతికి ఇస్తే వాడు కరెక్ట్గా ప్రాపర్గా ఎక్కడ చేరాలో చేరతాడు లేని ఉద్దేశంతో మనం ఆ వ్యక్తితో ఇచ్చి పంపిస్తాం అనమాట. మన స్టాఫ్ అవ్వచ్చు, మన స్టాఫ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ వెనకనే ఉన్నారు, మళ్ళీ తెచ్చారు, పర్మిట్స్ తెచ్చారు.
ఆ వ్యక్తి ఎక్కడ ఉండాలి సార్? ఆ, ఇప్పుడు ఆ వ్యక్తి లారీలో ఉండాలి కదా. అలా కాదులే, మీరు చెప్పండి సార్.
సో కాబట్టి అవి వెరిఫై చేస్తే రెండు ఉన్నాయి. తర్వాత ఈ రెండు కూడా వచ్చేసి మళ్ళీ ఎక్కడ అనేటువంటి వాళ్ళ ఉన్నాయి విఎస్ఎస్ అనేటువంటి ఉన్నాయి, సేల్ అయినటువంటి దాంట్లో కూడా ఈ ప్లాంటేషన్ అనేటువంటి కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి వెరిఫై చేస్తే. ప్లస్ మోర్ ఓవర్ ఇది పక్కాగా వాళ్ళు కూడా మనకు సర్టిఫై చేస్తున్నారు, మాది మెటీరియల్ ఇది, మాదేను, మేము ఇది అమ్మినటువంటి మెటీరియల్. సో ఇది ప్రాపర్గా లోడ్ అయ్యి విత్ ట్రాన్స్పోర్ట్ పర్మిట్ తోటి ట్రాన్స్పోర్ట్ అయిపోతున్నాయని వాళ్ళు చెప్పారు. సో కాబట్టి మేము వాళ్ళకి పరి లారీలు రెండు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అలాగే.
సార్, ఇందాక అడిగితే మీరు.